తిరుపతి జిల్లా సూళ్లూరుపేట మండలం మంగళంపాడు గ్రామంలోని శ్రీ సౌందర్యవల్లి రుక్మిణి సత్యభామ శ్రీ గోదా సమేత శ్రీ వేణుగోపాల స్వామి ఆలయంలో అంగరంగ వైభవంగా రథోత్సవం జరిగింది. ఈ నెల 7వ తేదీ నుండి బ్రహ్మోత్సవాలను నిర్వహిస్తుండగా శనివారం కన్నుల పండుగ రథోత్సవం చేపట్టారు. రుక్మిణి సత్యభామ సమేతంగా వేణుగోపాల స్వామి ఉత్సవ మూర్తులకు ప్రత్యేక అలంకారాలు చేసి రథములో కొలువుదీర్చి వేద పండితులు పూజలు చేశారు. అనంతరం అశేష భక్తుల నడుమ భక్తులు రథాన్ని లాగుతూ హరినామ స్మరణలు చేస్తూ గోవింద నామాలు పలుకుతూ గ్రామంలో ఘనంగా రథోత్సవం వేడుకలను చేపట్టారు. వంశపారంపర్య ధర్మకర్తలు కిడాంబి గోపాలకృష్ణ, కిడాంబి శ్రీనివాస రామానుజం సహకారాలతో ఈ వేడుకలను నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు.
హరి గోవింద హరి.
రథం దగ్గర జనం చేరకూడదు.
రథానికి ఇరువైపులా ఎవరు రాకండి.
హారతి ఇచ్చే వాళ్ళు మాత్రం రథం దగ్గరికి వెళ్ళండి అమ్మా.
ఇక్కడి నుంచి రథం తిరిగేదాకా దయచేసి ఫోన్ పట్టుకున్న వాళ్ళు మాత్రమే ఉండండి. మిగిలిన వారు ముందుకన్నా వెళ్ళండి, వెనకన్నా వచ్చేయండి. తొక్కేస్తారు.
చిన్నపిల్లలు అందరూ దూరంగా చెప్పేది వినండి. జనం చేరుతున్నారు రథం చుట్టూ, జనం చేరకూడదు. హారతి పళ్ళాలు పెద్దవి కాయండి, చిన్నవి తాకండి, చేయి కాలు.
ఆగండి, ఆగండి.
Hi Nellore, please subscribe to N3 TV.
ఆనందభరితమైన వివాహ వేడుకలకు మీ ఇంట రెట్టింపు ఆనందాలు తెస్తాయి సిఎంఆర్ స్వర్ణాభరణాలు. బంగారం ధర పెరుగుతోంది అని భయపడవలసిన పని లేదు. సిఎంఆర్ జ్యువెలర్స్ లో పెరుగుతున్న బంగారం ధరకు కళ్లెం వేయండి. బంగారు ఆభరణాల తరుగుపై సవరకు 2000 రూపాయలు భారీ తగ్గింపు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై క్యారెట్ కు 10,000 రూపాయలు తగ్గింపు పొందండి. పాత బంగారం మార్పిడిపై గ్రాముకు 250 రూపాయలు అధికంగా పొందండి. సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు లేదు, మజూరీ లేదు. మాకు పోటీ లేదు, మాకు సాటి లేదు. వెరైటీలకు అత్యంత తక్కువ తరుగుకు ఒకే ఒక సంస్థ సిఎంఆర్ జ్యువెలర్స్. మాఘమాసం పెళ్లిళ్లకు మనసు కోరే ఆభరణాలు సిఎంఆర్ స్వర్ణాభరణాలు. సిఎంఆర్ జ్యువెలర్స్, చందన బ్రదర్స్ ప్రక్కన, Nellore, Magunta layout, Nellore, trunk road, Nellore.